Hi friends, welcome to Study with Hanshik. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు టెక్స్ట్ బుక్ ప్రకారం సోషల్. విజయనగర రాజులలో ముఖ్యులు హరిహర రాయలు. సాధారణ శకం పదమూడు వందల ముప్పై ఆరు నుండి పదమూడు వందల యాభై ఏడు వరకు. మొదటి బుక్కరాయలు సాధారణ శకం పదమూడు వందల యాభై ఏడు నుండి పదమూడు వందల డెబ్బై ఏడు. రెండవ హరిహర రాయలు పదమూడు వందల డెబ్బై ఏడు నుండి పద్నాలుగు వందల నాలుగు. రెండవ దేవరాయలు పద్నాలుగు వందల ఇరవై ఆరు నుండి పద్నాలుగు వందల నలభై ఆరు. సాలువ నరసింహారాయలు పద్నాలుగు వందల ఎనభై ఆరు నుండి పద్నాలుగు వందల తొంభై ఒకటి. శ్రీకృష్ణదేవరాయలు పదిహేను వందల తొమ్మిది నుండి పదిహేను వందల ఇరవై తొమ్మిది వరకు ఇరవై సంవత్సరాలు. అచ్యుతరాయలు పదిహేను వందల ఇరవై తొమ్మిది నుండి పదిహేను వందల నలభై రెండు. అళియ రామరాయలు పదిహేను వందల నలభై మూడు నుండి పదిహేను వందల అరవై ఐదు. వెంకటపతి రాయలు పదిహేను వందల ఎనభై ఐదు నుండి పదహారు వందల పద్నాలుగు వరకు. Thank you friends, please subscribe this channel, please like, share, comment.